హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో మనం కాశీరాజు కుమార్తెల స్వయంవరం, విచిత్ర వీర్యుని వివాహం, అంబ తనని వివాహం చేసుకోమని భీష్ముడిని అడగడం చూసాం. అయితే ఈ వీడియోలో అప్పుడు భీష్ముడు ఏం చేశాడు, ఎటువంటి నిర్ణయం తీసుకున్నాడు అనేది మనం తెలుసుకుందాం. లాస్ట్ వీడియో చూడకపోతే వీడియో లాస్ట్ లో పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. చివరికి అంబ భీష్ముడినే తనని వివాహం ఆడాల్సిందిగా కోరింది. ఆ పరిస్థితుల్లో ఆమెకు మరో మార్గం కనిపించలేదు. అంబ పట్ల భీష్ముడికి ఎంతో సానుభూతి, దయ కలిగాయి. అయినా తన బ్రహ్మచర్య ప్రతిజ్ఞను భంగం కలిగించలేకపోయాడు భీష్ముడు. మళ్ళీ విచిత్ర వీర్యుని వద్దకు వెళ్ళి అంబను పెళ్లి చేసుకోవాల్సిందిగా కోరాడు. కానీ విచిత్ర వీర్యుడు ఒప్పుకోలేదు. ఇక చేసేదేం లేక ఆమెను శల్వుడి వద్దకే వెళ్ళి వేడుకోవాలని సూచించాడు. మరోసారి శల్వుడి వద్దకు వెళ్ళి తనను వివాహం చేసుకోవాలని కోరింది. శల్వుడు మళ్లీ నిరాకరించాడు. ఎంతో కృశించిపోయింది. ఇలా 6 ఏళ్లు గడిచాయి. ఎంతో అందం, మాధుర్యం ఉన్న అంబ తన జీవితాన్ని నాశనం చేసిన భీష్ముడిపై తీవ్ర ద్వేషాన్ని పెంచుకుంది. దేశంలో ప్రతి ఒక్క రాజును కలిసి తనకు జరిగిన అన్యాయం తెలిపి యుద్ధంలో భీష్ముడిని ఓడించి తనకు జరిగిన పరాభవానికి ప్రతీకారం తీర్చాలని కోరింది. మహావీరులు సైతం భీష్ముడు పేరు వినగానే భయపడ్డారు. అంబకు ఎవరూ సాయపడలేదు. చివరికి ఆమె ఘోరమైన తపస్సు మొదలుపెట్టింది. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వేడుకుంది. స్వామి ప్రత్యక్షమై ఎప్పటికీ వాడని పద్మ పూలమాల ఇచ్చి, ఈ దండ ఎవరు ధరిస్తారో వారు భీష్ముడికి శత్రువు అవుతాడు అని అంతరార్థమయ్యాడు. అంబ ఆ పూలదండను తీసుకుని మరలా ప్రతి రాజకుమారుడి వద్దకు వెళ్ళి ఆ మాల సుబ్రహ్మణ్య స్వామి ప్రసాదించారని, దానిని ఎవరైనా ధరించి యుద్ధంలో భీష్ముడిని చంపి తన వేదనను పోగొట్టాలని కోరింది. కానీ ఏ రాజు కూడా భీష్ముడితో తగువు ఇష్టపడలేదు. చివరికి ఆమె ఒక కోట సింహద్వారానికి ఆ పూలదండను వేలాడదీసి అడవులకు వెళ్ళిపోయింది. ఆ మార్గంలో కొందరు మునులను దర్శించి వారికి తన కథనంతా వివరించింది. అంబ చరిత్ర విని పరశురాముడు దయతలిచి, బిడ్డా, నీకేం కావాలి? నీకిష్టమైతే నిన్ను వివాహమాడవలసిందిగా శల్వుడితో చెప్తాను అన్నాడు. అప్పుడు అంబ, స్వామి, నాకే కోరిక లేదు. నాకున్న ఏకైక కోరిక భీష్ముడికి ప్రతిక్రియ చెయ్యడమే నేను కోరుకునేది అన్నది. అప్పుడు పరశురాముడు ఆమె దీనవస్థను చూసి భీష్ముడిని చంపడమే ఆమె లక్ష్యంగా ఉందని అనుకున్నాడు. ఇక పరశురాముడు భీష్ముడితో యుద్ధానికి దిగాడు. ఆ యుద్ధం చాలా సంవత్సరాలు జరిగింది. గెలుపు ఓటమి లేక యుద్ధం కొనసాగుతూనే ఉంది. వారిద్దరూ సాటిలేని మోటి బిరుదులు పొందారు. చివరికి పరశురాముడు భీష్ముడి చేతిలో ఓడిపోక తప్పలేదు. పరశురాముడు అంబతో, నేను చేయగలిగిందంతా చేశాను. నేను ఓడిపోయాను కనుక నీవు భీష్ముడిని శరణు కోరు. అదే నేను నీకు చేయగలిగిన సాయం అన్నాడు.
అంబకు విచారము, ఆగ్రహము కలిగాయి. కేవలం భీష్ముడిపై పగ సాధించాల్సిన ఆమె కోరిక ఆమెను జీవింపచేస్తుంది. ఆమె హిమాలయ ప్రాంతాలకు వెళ్లి పరమశివుణ్ణి గురించి ఘోర తపస్సు చేసింది. శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై తర్వాత జన్మలో ఆమె భీష్ముణ్ణి చంపుతుంది అని వరమిచ్చాడు. అంబ కోరిన కోరిక తర్వాత జన్మ వరకు పొడిగింపబడడం ఆలస్యం అవడంతో ఆమెలో క్రోధాన్ని పెంచింది. అంబ అగ్నిని రాజేసి ఆ మంటలోకి ఉరికి మరణించింది. ఈశ్వరానుగ్రహం వల్ల ఆమె ద్రుపదుని కుమార్తెగా జన్మించింది. అప్పుడు భీష్ముడు మరలా జన్మలో అంబాదేవి నా ముందు నుంచున్నప్పుడు నేను నిశస్త్రుడై నుంచుంటానని వాగ్దానం చేశాడు. ఈ విధంగా మనం భీష్ముడి ప్రతిజ్ఞ, అంబ అతని పట్ల చేసిన ప్రతీకారం, మనం ఎప్పుడు ఎలాగ ధర్మాన్ని పాటించాలో తెలుసుకున్నాం. మహాభారత కథలు విని మన సనాతన ధర్మాన్ని పాటించడమే కాదు, భవిష్యత్ తరాల వారికి తెలియజేసి మన సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం. ఇక మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ప్రతి వీడియోకి నోటిఫికేషన్ పొందండి. జై శ్రీరామ్.